ఓం నమో వెంకటేశాయ. అందరికీ హృదయపూర్వక స్వాగతం. మా astrology topic యూట్యూబ్ ఛానల్లో ఈరోజు తులారాశి వారి కోసం 2025 సంవత్సరం September 6వ తేదీ శనివారం నుండి 9వ తేదీ మంగళవారం వరకు ఉన్న ప్రత్యేక ఫలితాలను తెలుసుకుందాం. ఈ 4 రోజుల్లో తులారాశి వారికి గ్రహాలు ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయి, కుటుంబంలో శాంతి ఉంటుందా, ఆరోగ్యంలో జాగ్రత్తలు ఏవి తీసుకోవాలి, ఉద్యోగం, వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లు ఏమిటి, ఆర్థిక సమస్యను ఎలా పరిష్కారమవుతాయి, విద్యార్థులు ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి మరియు ఈ రాశివారికి విజయాన్ని అందించే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలా కలుగుతాయి అన్నీ ఈ వీడియోలో విశ్లేషించబోతున్నాం. అందువల్ల చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక ఆలస్యం లేకుండా తులారాశి వారి గ్రహాధిపతి శుక్రుడు గురించి మొదటగా తెలుసుకుందాం. తులారాశి గురించి మాట్లాడేటప్పుడు ముందుగా మనకు గుర్తొచ్చేది దీని అధిపతి అయిన శుక్రగ్రహం. శుక్రుడు అంటే కేవలం ఒక గ్రహం మాత్రమే కాదు, జీవనంలో సౌందర్యానికి, సుఖ సంపదలకు, కళలకు, ప్రేమకు, సమతుల్యతకు ప్రతీక. తులారాశివారు సహజంగానే అందరితో మృదువుగా ప్రవర్తించే స్వభావం కలవారు. వారు ఎవరితోనైనా తగవులు పెట్టుకోవడం ఇష్టపడరు. కేవలం స్నేహపూర్వకంగా, శాంతియుతంగా జీవించాలనుకుంటారు. ఈ స్వభావానికి కారణం వారి రాశి అధిపతి అయిన శుక్రుడే. శుక్రుడు వారికి సృజనాత్మకతను, కళాత్మకతను, మాటలలో మాధుర్యాన్ని ప్రసాదిస్తాడు. అందుకే తులారాశివారు ఎక్కడికెళ్ళినా ప్రత్యేకమైన గుర్తింపును పొందుతారు. శుక్రుడు జీవితంలో ఐశ్వర్యానికి కారకుడని శాస్త్రాలు చెబుతాయి. శుక్రుడు బలంగా ఉన్నప్పుడు తులారాశి వారికి ఆర్థిక సౌఖ్యం, భవనాలు, వాహనాలు, ఆభరణాలు, విలాస వస్తువులు అన్నీ సులభంగా లభిస్తాయి. అంతేకాదు, శుక్రుడి కరుణ వల్ల మంచి దాంపత్య జీవితం, ప్రేమలో విజయాలు కూడా సాధ్యమవుతాయి. తులారాశివారు సహజంగానే అందాన్ని, శుభ్రతను ఇష్టపడతారు. ఒక మంచి వస్తువును చూసినప్పుడు దాన్ని పొందాలని కోరుకుంటారు. ఇది కూడా శుక్ర ప్రభావమే. కానీ శుక్రుడు బలహీనమైతే ఈ కోరికలు సాధించలేక వారు అసంతృప్తిగా మారిపోతారు. తులారాశి వారి మనసు ఎల్లప్పుడూ సమతుల్యత కోసం వెదుకుతూ ఉంటుంది. ఒకవైపు వారు ఆధ్యాత్మికతను కోరుకుంటారు, మరోవైపు భౌతిక సౌఖ్యాలను మానుకోవడం ఇష్టముండదు. ఇది వారికి ఎప్పటికీ ఒక అంతర్గత పోరాటంలా ఉంటుంది. ఈ రెండింటినీ సమన్వయం చేసుకోవడం వారి జీవితంలో ఒక పెద్ద పాఠమవుతుంది. శుక్రుడు బలంగా ఉన్నప్పుడు ఈ సమన్వయం సులభంగా సాధ్యమవుతుంది. అప్పుడు వారు ఒకవైపు ధనికులు, మరోవైపు దాతృత్వం కలవారు, ఒకవైపు అందాల ప్రియులు, మరోవైపు జ్ఞానప్రియులు అవుతారు.
తులారాశి వారికి సంబంధాలు చాలా ముఖ్యమైనవి. వారు ఒంటరిగా జీవించలేరు. ఎవరైనా తోడు, సహచరుడు, స్నేహితుడు లేదా జీవిత భాగస్వామి అవసరమే అనిపిస్తుంటుంది. ఇది కూడా శుక్రుని స్వభావం. శుక్రుడు అనేది సహజమైన బంధాల, ప్రేమల, ఆప్యాయతల గ్రహం. అందుకే తులారాశివారు కుటుంబాన్ని ఎంతో మమకారంగా చూసుకుంటారు. కానీ కొన్నిసార్లు ఈ ప్రేమే వారికి బాధను ఇస్తుంది. ఎందుకంటే వారు ఎక్కువగా భావోద్వేగాలకు లోనవుతారు. చిన్న మాటకే బాధపడిపోతారు. శుక్రుడి ప్రభావం వల్ల తులారాశివారు సంగీతం, నృత్యం, చిత్రలేఖనం, ఫ్యాషన్ డిజైనింగ్ వంటి కళలలో మెరుగ్గా రాణిస్తారు. వారికి సహజమైన కళాత్మకత ఉంటుంది. ఎవరూ నేర్పకపోయినా తమలోని సృజనాత్మకతను బయటకు తీసుకువచ్చి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఒక మంచి కళాకారుడు, ఒక మంచి వక్త, ఒక మంచి రచయిత కూడా తులారాశివారిలోంచే పుడతారు. శుక్రుడు ఎల్లప్పుడూ సుఖసంపదలతో పాటు పరీక్షల్ని ఇస్తాడు. ఒకవైపు ధనం వస్తే మరోవైపు అనవసర ఖర్చులు కూడా పెరుగుతాయి. ఒకవైపు ప్రేమ లభిస్తే మరోవైపు విభేదాలు కూడా వస్తాయి. కాబట్టి తులారాశి వారికి ఎప్పటికీ ఒక సమతుల్యత అవసరమవుతుంది. వారి ఈ సమతుల్యతను కాపాడుకుంటే జీవితంలో విజయాలు తప్పక వస్తాయి. తులారాశి వారి స్వభావంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే వారు ఎవరి పట్లను అన్యాయం జరగడం చూడలేరు. వారు ఎల్లప్పుడూ న్యాయం కోసం, సత్యం కోసం నిలబడతారు. ఇది శుక్రుని వల్ల వచ్చిన ధర్మస్ఫూర్తి. కానీ కొన్నిసార్లు ఈ సత్యనిష్ఠ వల్లే వారికి శత్రువులు ఏర్పడతారు. అయినప్పటికీ వారు వెనకడుగు వెయ్యరు. వారి మనస్సు ఒక తూకంలాగా ఎల్లప్పుడూ సమానంగా తూకం వేస్తూ ఉంటుంది. ఇదే తులారాశి యొక్క అసలైన గుణం. తులారాశి వారు శుక్ర ప్రభావంతో ఎక్కడికెళ్ళినా ఆకర్షణీయులుగా కనిపిస్తారు. వారి వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైన కాంతి ఉంటుంది. ఇది వారిని ఇతరుల కంటే వేరుగా నిలబెడుతుంది. ఎవరైనా వారిని చూసి ఆకర్షితులవ్వకుండా ఉండలేరు. కానీ ఈ ఆకర్షణను వారు మంచికి ఉపయోగిస్తే వారి జీవితం మరింత ఉన్నతమవుతుంది. ఇలా చూస్తే తులారాశి వారికి శుక్రుడు ఒక వరప్రసాదం లాంటివాడు. అతని ప్రభావం వల్లే వారు జీవితం మొత్తాన్ని ఆనందకరంగా, సమతుల్యంగా గడపగలుగుతారు. కానీ శుక్రుని కరుణ తగ్గినప్పుడు సమస్యలు రావడం సహజం. కాబట్టి తులారాశివారు ఎప్పుడూ శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకునే విధంగా పూజలు, వ్రతాలు, సత్సంగతులు చేయడం చాలా మంచిది. శుభ్రత, సౌందర్యం, దాతృత్వం, భక్తి ఇవన్నీ శుక్రుణ్ణి సంతోషపరుస్తాయి. ఈ విధంగా తులారాశి అధిపతి అయిన శుక్రుడు వారికి జీవితంలో ఒక వెలుగువలే ఉంటాడు. అతను కరుణిస్తే ఏ ఇబ్బందులైనా తేలికగా అధిగమించవచ్చు. అతను కరుణించకపోతే జీవితంలో పాఠాలు నేర్చుకోవడం తప్పదు. ఈ రెండింటిలో ఏదైనా ఎదురైనా తులారాశివారు చివరికి ధైర్యంగా ముందుకు సాగుతారు. ఎందుకంటే వారి మనసు ఎల్లప్పుడూ సమతుల్యతను కోరుకుంటుంది.
తులారాశివారు గతంలో గ్రహాల ప్రభావం వల్ల అనేక అనుభవాలు పొందారు. జీవితం ఒక సాఫీగా నడిచే ప్రవాహం కాదని వారికి అనేక సందర్భాల్లో తెలిసింది. ఒకప్పుడు అన్నీ బాగానే జరుగుతున్నట్లే అనిపించినా కొన్ని క్షణాల్లోనే పరిస్థితులు మారిపోయాయి. శనిగ్రహం తులారాశి వారికి ఒక పాఠశాల లాంటిది.
శని అనేది కష్టాలను ఇస్తాడు, కాని అదే సమయంలో జీవితం గురించి లోతైన పాఠాలు నేర్పుతాడు. గత కొంతకాలంగా శనిగ్రహం తన దృష్టితో తులారాశి వారిని బలహీనపరిచినా అదే సమయంలో సహనం, ఓపిక, పట్టుదల అనే గుణాలని పెంచాడు. ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ ఒత్తిడులు, కుటుంబంలో కలహాడు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎదురైనప్పటికీ వాటి వెనుక దాగి ఉన్న శనిగ్రహం పరీక్షలని తులారాశివారు అర్థం చేసుకోవాల్సి వచ్చింది. కేతు ప్రభావం కూడా గతంలో తులారాశివారికి కలిగింది. కేతు అనేది వేరుపాటు, నిరాశ, అంతర్గత సంఘర్షణలకు కారణమయ్యే గ్రహం. దాని ప్రభావం వల్ల కొంతమంది తులారాశివారు తమకే అర్థం కాని ఆందోళనల్లో చిక్కుకున్నారు. సన్నిహితులతో దూరమయ్యారు, నిర్ణయాల్లో గందరగోళం ఎదుర్కొన్నారు. కాని ఈ అనుభవాలన్నీ ఒక లోతైన ఆధ్యాత్మిక చైతన్యం వైపు మళ్లించాయి. కేతు ఎప్పుడూ మనలోని లోతైన విషయాలను బయటకు తీసుకువస్తాడు. అందుకే తులారాశివారు గత సంవత్సరాల్లో అనుకోకుండా ధ్యానం, ప్రార్థన, ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులయ్యారు. గురుగ్రహం ప్రభావం మాత్రం తులారాశివారికి కలిసొచ్చిన సందర్భాలు ఉన్నాయి. కొన్నిసార్లు కొత్త అవకాశాలొచ్చాయి, విద్యలో లేదా ఉద్యోగంలో కొత్త మార్గాలు కనిపించాయి. గురువు అనేది జ్ఞానానికి, ఆశీర్వాదాలకు ప్రతీక. తాత్కాలికంగా అయినా ఆయన సహాయం వల్ల తులారాశివారు ముందుకు సాగే ధైర్యం పొందారు. అయినప్పటికీ గురువు యొక్క పూర్తి కరుణ ఎప్పుడూ వారితో ఉండలేకపోవడం వల్ల కలిగిన లాభాలు ఎక్కువ కాలం నిలువలేదు. ఇది వారికి ఒక నిరుత్సాహాన్ని కలిగించినప్పటికీ భవిష్యత్తులో సరైన సమయం రాగానే మళ్లీ అవకాశాలు లభిస్తాయని వారికి అర్థమైంది. శుక్రుడు తులారాశి వారి అధిపతి కాబట్టి గతంలో కొన్ని క్షణాల్లో శుక్రప్రభావం వారిని ఐశ్వర్యంతో నింపింది. కొన్ని సందర్భాల్లో డబ్బు, ఆభరణాలు, వాహనాలు, విలాసవంతమైన వస్తువులు లభించాయి. కాని శుక్రుడు ఎప్పుడూ ఎక్కువ కాలం ఒకే స్థితిలో ఉండడు. అతని సంచారం వల్ల వచ్చిన మార్పులు తులారాశివారి జీవితంలో ఒక సుఖమయమైన దశ, వెంటనే ఒక కఠిన దశను కలిగించాయి. ఇది వారికి అనుభవం ఇచ్చింది. సుఖం, దుఃఖం రెండూ శాశ్వతం కావని. చంద్రగ్రహం ప్రభావం కూడా తులారాశివారికి గతంలో ముఖ్యమైన మార్పులను తెచ్చింది. చంద్రుడు భావోద్వేగాలను ప్రభావితం చేసే గ్రహం. కొన్ని రోజుల్లో వారు ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు. మరికొన్ని రోజుల్లో ఏ కారణం లేకుండా దిగులు, ఆందోళన, అస్థిరత అనుభవించారు. ఇది వారిని మానసికంగా బలహీనం చేసిందనిపించినప్పటికీ ఆ అనుభవాల వల్ల వారు తమ మనసుని ఎలా నియంత్రించుకోవాలో, ఎలా శాంతంగా ఉండాలో నేర్చుకున్నారు. రాహుతో కూడిన ప్రభావం గతంలో తులారాశి వారికి ఒక మాయాజాలంలా కనిపించింది. రాహు ఎప్పుడూ కట్టుకథలతో, తప్పుడు ఆశలతో మనుషులను ఆకర్షిస్తాడు. తులారాశివారు కూడా కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకున్నారు, తప్పు పెట్టుబడులు పెట్టారు, తప్పు వ్యక్తులపై నమ్మకం ఉంచారు. ఆ తర్వాత వచ్చిన నష్టాలు వారిని కఠిన వాస్తవాన్ని గుర్తుచేశాయి. కాని ఆ అనుభవాలు కూడా వారికి ఒక పాఠం నేర్పాయి. అంటే ఎప్పుడూ జాగ్రత్తగా ఆలోచించు మాత్రమే ముందుకు వెళ్లాలని.
మొత్తం చూసుకుంటే గతంలో తులారాశి వారికి గ్రహాల ప్రభావం ఒక రోలర్ కోస్టర్లా సాగింది. ఒకవైపు అవకాశాలు ఇచ్చినప్పటికీ మరొకవైపు అవే అవకాశాలను పరీక్షలుగా మార్చాయి. ఒకవైపు కుటుంబానందం లభించినప్పటికీ మరొకవైపు విభేదాలు కూడా వచ్చాయి. ఒకవైపు ఆర్థిక లాభాలు వచ్చినప్పటికీ వెంటనే వ్యయాలు వాటిని దెబ్బతీశాయి. ఈ మొత్తం అనుభవం తులారాశి వారికి ఒక గాఢమైన జ్ఞానాన్నిచ్చింది. ఏదీ శాశ్వతం కాదు, మార్పు అనేది జీవితం యొక్క సహజ స్వభావం అన్న సత్యాన్ని వారు గుండెల్లో పెట్టుకున్నారు. ఈ విధంగా గతంలో ఎదురైన ప్రతి కష్టం, ప్రతి సంతోషం, ప్రతి పరీక్ష తులారాశి వారిని మరింత పరిపక్వులుగా మార్చింది. శని ఇచ్చిన సహనం, కేతువిచ్చిన ఆధ్యాత్మికత, గురువు ఇచ్చిన ఆశీర్వాదం, శుక్రుడిచ్చిన ఐశ్వర్యం, రాహువు ఇచ్చిన మాయాజాలం, చంద్రుడిచ్చిన భావోద్వేగాలు ఆల్ కలిపి వారిని నేడు ఉన్న స్థితికి తీసుకువచ్చాయి. ఇవన్నీ ఒక పాఠంలా నిలిచిపోయి భవిష్యత్తులో వచ్చే రోజుల కోసం వారికి బలమైన పునాది అయ్యాయి.
2025 సంవత్సరం September 6వ తేదీ శనివారం నుండి September 9వ తేదీ మంగళవారం వరకు తులారాశి వారికి ఉన్న గ్రహస్థితులు వారి జీవితంలో కొన్ని ప్రత్యేక ప్రభావాలను చూపించనున్నాయి. దృక్ పంచాంగం ఆధారంగా చూస్తే ఈ 4 రోజుల్లో సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తున్నాడు. సూర్యుడు ఆధ్యాత్మికత, ఆత్మవిశ్వాసం, నాయకత్వం, గౌరవం వంటి వాటికి ప్రతీక. కన్యారాశిలో సూర్యుడు ఉండటం వలన తులారాశివారు తమ పనులను శ్రద్ధగా, క్రమబద్ధంగా చేయాలని ప్రయత్నిస్తారు. అయితే అదే సమయంలో కొందరికి అహంకారం పెరిగే అవకాశం ఉంది. వారు తాము చేసే పనులు మాత్రమే సరిగా ఉన్నాయనుకుని ఇతరులను తక్కువగా అంచనా వేసే పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇది అనవసరమైన విభేదాలకు దారితీస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ సమయంలో వినయంతో, సహనంతో ముందుకు సాగితే మంచిది. చంద్రుడు ఈ 4 రోజుల్లో వృషభం నుండి మిథునం వరకు సంచరిస్తాడు. చంద్రుడు భావోద్వేగాలను ప్రభావితం చేసే ప్రధాన గ్రహం. వృషభంలో ఉన్నప్పుడు చంద్రుడు తులారాశి వారికి ఆర్థిక విషయాల్లో కొంత ఉపశమనం ఇస్తాడు. వ్యయాలు ఎక్కువైనా వాటికి తగిన లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సౌహార్దం పెరుగుతుంది. కాని చంద్రుడు మిథునంలోకి చేరినప్పుడు తులారాశి వారు నిర్ణయాలలో అస్థిరతను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఒక నిర్ణయం తీసుకోవడంలో గందరగోళం, ఎటు వెళ్లాలో తెలియకపోవడం, అనవసర ఆలోచనలు ఎక్కువవుతాయి. కాబట్టి ఈ సమయంలో ఆలోచనలపై నియంత్రణ చాలా ముఖ్యం. కుజుడు కర్కాటకంలో సంచరిస్తున్నాడు. కుజుడు అంటే శక్తి, ధైర్యం, ఆగ్రహం. కర్కాటకంలో కుజుడు బలహీనంగా ఉంటాడు. దాంతో తులారాశి వారికి పనుల్లో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. శక్తి ఉన్నా దాన్ని సరైన దిశలో ఉపయోగించకపోతే వాదనలు, తగాదాలు జరగవచ్చు. ముఖ్యంగా కుటుంబంలో లేదా ఉద్యోగంలో ఈ ఆగ్రహం కారణంగా అనవసర సమస్యలు రావచ్చు. కాబట్టి ఈ సమయంలో సహనం పాటించడం, ఆవేశం తగ్గించడం తప్పనిసరి. శుక్రుడు అంటే తులారాశి అధిపతి ఈ రోజుల్లో సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది ఒక ప్రత్యేక స్థితి.
శుక్రుడు సింహరాశిలో ఉండటం వలన తులారాశి వారికి గౌరవం, ప్రఖ్యాతి, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం పెరుగుతుంది. వారు ఎక్కడికెళ్లినా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. కానీ అదే సమయంలో విలాసవంతమైన వస్తువులపై, ఆడంబరాలపై ఆకర్షణ పెరుగుతుంది. దీనివల్ల అనవసర ఖర్చులు ఎక్కువవుతాయి. ఈ సమయంలో ఖర్చుపై నియంత్రణ చాలా అవసరం. బుధుడు కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు వాణిజ్యం, వాక్చాతుర్యం, బుద్ధి, వ్యాపారం, చర్చలకు ప్రతీక. కన్యారాశిలో బుధుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇది తులారాశి వారికి మంచి అవకాశాలను ఇస్తుంది. ఉద్యోగంలో తెలివితేటలు, మాటలలో స్పష్టత, వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. కానీ అదే సమయంలో ఎక్కువగా ఆలోచించడం వల్ల కొంత మానసిక ఒత్తిడి కూడా వస్తుంది. గురుడు మిథునంలో సంచరిస్తున్నాడు. గురువు అనేది జ్ఞానం, ఆశీర్వాదం, దైవకృపకు ప్రతీక. గురువు మిథునంలో ఉండటం వలన తులారాశి వారికి స్నేహితుల ద్వారా, పరిచయాల ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. కానీ కొన్నిసార్లు గురువు ఇచ్చే అవకాశాలు సులభంగా కనిపించకపోవచ్చు. వాటిని గుర్తించడానికి జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఇది ఒక మంచి సమయం. కానీ చదువులో కాన్సంట్రేషన్ లోపిస్తే ఫలితాలు ఆశించినంతగా రావు. శని ప్రస్తుతం కుంభంలో సంచరిస్తున్నాడు. ఇది తులారాశి వారికి శుభప్రదం. శని కుంభంలో ఉండటం వలన తులారాశివారు క్రమశిక్షణతో కష్టపడి పనిచేస్తే విజయాలు తప్పక వస్తాయి. శని ఒకే సమయంలో పరీక్షిస్తాడు కూడా. కాబట్టి ఆలస్యాలు, ఆటంకాలు ఎదురైనా వెనకాడుగు వేయకుండా పట్టుదలతో ముందుకు సాగాలి. ఈ సమయంలో శని ప్రభావం వల్ల కష్టాలు వచ్చినా అవి చివరికి శుభఫలితాలకే దారితీస్తాయి. రాహువు మీనంలో, కేతు కన్యలో సంచరిస్తున్నాయి. రాహువు మీనంలో ఉండటం వలన తులారాశి వారికి కలల్లో, ఊహల్లో ఎక్కువగా మునిగిపోవాలనే ప్రవర్తన వస్తుంది. ఈ ఊహల్లోనే నిర్ణయాలు తీసుకుంటే తప్పులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాస్తవాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కేతు కన్యలో ఉండటం వలన తులారాశి వారికి మానసిక అస్థిరతలు, అనవసర ఆందోళనలు ఎక్కువవుతాయి. కానీ అదే సమయంలో కేతువు వారిని ఆధ్యాత్మికత వైపు మళ్లిస్తాడు. కాబట్టి ప్రార్థనా, ధ్యానం చేయడం ద్వారా శాంతి లభిస్తుంది. ఈ మొత్తం గ్రహస్థితులను కలిపి చూస్తే తులారాశివారు ఈ 4 రోజుల్లో మిశ్రమ ఫలితాలను అనుభవించనున్నారు. ఒకవైపు ఉద్యోగం, వ్యాపారంలో అవకాశాలు వస్తాయి, మరోవైపు ఖర్చులు పెరుగుతాయి. ఒకవైపు కుటుంబంలో ఆనందం ఉంటుంది, మరోవైపు ఆగ్రహం, అపార్థాలు సమస్యలకు దారితీస్తాయి. ఒకవైపు ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది, మరోవైపు మానసిక అస్థిరత కూడా వస్తుంది. కాబట్టి ఈ సమయంలో తులారాశివారు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే సహనం, సమతుల్యత, ఆలోచనాత్మక నిర్ణయాలు. గ్రహాల ఈ కదలికలు తులారాశి వారికి ఒక హెచ్చరిక వంటివి కూడా. అంటే ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు, అనవసర ఖర్చులు చెయ్యకూడదు,
భావోద్వేగాలకు లోను కాకూడదు. బదులుగా జాగ్రత్తగా, సహనంతో, ప్రార్థనతో ముందుకు సాగితే ఈ 4 రోజులు కూడా శుభప్రదంగానే మారిపోతాయి. ప్రతి కష్టంలోనూ ఒక అవకాశం దాగి ఉంటుంది. ప్రతి సమస్యలోనూ ఒక పరిష్కారం ఉంటుంది. ఆ విశ్వాసంతో తులారాశివారు ముందుకు సాగాలి.
తులారాశి వారికి ఈ సమయంలో కుటుంబ జీవితంలో కొంత ఒత్తిడి, కొంత సౌకర్యం రెండూ కలగలిపి కనిపిస్తాయి. కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఒక చిన్న మాట పెద్ద సమస్యగా మారే పరిస్థితులు ఏర్పడవచ్చు. ముఖ్యంగా పెద్దలతో లేదా జీవిత భాగస్వామితో మాటల తగాదాలు రావచ్చు. ఇది అనవసరమైన అసహనం, దూరం కలిగించవచ్చు. తులారాశివారు సహజంగానే శాంతిని కోరుకునేవారు కాబట్టి ఈ సమయంలో కొంత వెనకడుగు వేసి ఇతరుల భావాలను గౌరవిస్తూ ముందుకు వెళ్లడం అవసరం. పిల్లల చదువులు, వారి భవిష్యత్తు గురించి ఆందోళనలు ఉండవచ్చు. కాని ఈ ఆందోళనను కోపం రూపంలో వ్యక్తం చేస్తే పరిస్థితి మరింత ప్రతికూలంగా మారుతుంది. కాబట్టి ఓపికగా పిల్లలకు ప్రోత్సాహం ఇవ్వడం, వారితో సమయం గడపడం ద్వారా కుటుంబంలో ఉన్న గందరగోళాలు క్రమంగా తగ్గుతాయి. కుటుంబ సభ్యులు ఒకే చోట కలసి భోజనం చేయడం, పూజలు చేయడం, మంచి మాటలు మాట్లాడుకోవడం ఈ సమయంలో చాలా శాంతి ఇస్తాయి. ఆరోగ్యపరంగా ఈ 4 రోజుల్లో తులారాశివారు కొన్ని చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అలసట, తలనొప్పి, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. కొన్ని వారికి నిద్రలోపం, ఆందోళన సమస్యలు కూడా కలగవచ్చు. శుక్రప్రభావం వల్ల శరీరంలో నీరు ఎక్కువ కావడం, బ్లోటింగ్, ఇండైజెషన్ వంటి సమస్యలు రావచ్చు. ఈ సమయంలో ఆహారం పట్ల జాగ్రత్తగా ఉండాలి. భారమైన ఆహారాన్ని తగ్గించి తేలికైన ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మంచిది. మానసికంగా వచ్చే ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా, జపం చాలా సహాయపడతాయి. తులారాశివారు సహజంగానే సమతుల్యత కోరుకునేవారు కాబట్టి తమ శరీరానికి, మనసుకు సమానమైన శ్రద్ధ పెట్టాలి. వ్యాయామం చేయడం, ఉదయం సూర్యోదయ సమయంలో నడక చేయడం ద్వారా శక్తి పెరుగుతుంది. ఎక్కువగా ఆందోళన చెందకుండా సానుకూల ఆలోచనలు కలిగి ఉంటే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో ఈ సమయంలో కొన్ని సవాళ్లు తులారాశివారిని పరీక్షించవచ్చు. ఉద్యోగంలో పై అధికారుల ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. అప్పగించిన పనుల పూర్తి చేయడానికి ఎక్కువ సమయం పట్టవచ్చు. సహచరులతో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. అయినప్పటికీ మీరు సహనంతో, స్పష్టతతో వ్యవహరిస్తే సమస్యలు పెద్దవిగా మారవు. ఒకే సమయంలో అనేక పనులు చేయాలనే పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో కొంత గందరగోళం, ఒత్తిడి కలిగినా క్రమబద్ధంగా పనులను విభజించుకుంటే సులభంగా పూర్తి చేయవచ్చు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. కొత్త భాగస్వామ్యాలపై నమ్మకం ఉంచితే మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఉన్న వ్యాపారాన్ని సక్రమంగా నిర్వహించడం, కొత్త నిర్ణయాలను కొంతకాలం వాయిదా వేయడం ఉత్తమం. వ్యాపార భాగస్వామ్యులతో పారదర్శకతగా మాట్లాడడం, విశ్వాసం పెంచడం ద్వారా వచ్చే సమస్యలను తగ్గించవచ్చు. ఈ మొత్తం పరిస్థితిని చూస్తే కుటుంబంలో శాంతి కోసం సహనం అవసరం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి జాగ్రత్తలు తప్పనిసరి.
ఉద్యోగం మరియు వ్యాపారంలో విజయాన్ని సాధించడానికి ఓపికతో పాటు క్రమశిక్షణ అవసరం. తులారాశివారు సహజంగానే అందరితో అనుసంధానాన్ని కోరుకునేవారు కాబట్టి ఈ సమయంలో వారు భావోద్వేగాలను నియంత్రించుకుని శాంతియుతంగా ముందుకు సాగితే ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇబ్బందులు తాత్కాలికం మాత్రమే, కానీ మీరు పెట్టే ప్రయత్నం, మీరు చూపించే ప్రేమ శాశ్వత ఫలితాలను ఇస్తాయి. ఈ 4 రోజులు పరీక్షలతో కూడుకున్నవే అయినప్పటికీ మీరు చూపించే ధైర్యం, పట్టుదల, భక్తి వాటిని విజయాలుగా మలుస్తాయి. తులారాశివారికి ఆర్థిక పరిస్థితులు ఈ 4 రోజుల్లో కొంత ఒత్తిడిని కలిగించేలా ఉండవచ్చు. ఖర్చులు అనుకున్న దానికంటే ఎక్కువగా పెరుగుతాయి. ముఖ్యంగా ఇంటి అవసరాలు, పిల్లల చదువులు, ఆరోగ్యంపై ఖర్చులు నియంత్రణకు రావడం కష్టమవుతుంది. కొంతమందికి అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో కొత్త అప్పులు తీసుకోవడం మానుకోవడం ఉత్తమం. అనవసర ఖర్చులను తగ్గించి అవసరమైన వాటిపైనే దృష్టి పెట్టాలి. ధనం నిల్వ చేసుకోవడంలో కష్టాలు ఉన్నా ఓర్పుతో ఉంటే పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. శుక్ర ప్రభావం వల్ల శ్రద్ధ పెట్టి పనిచేస్తే చిన్న చిన్న లాభాలు వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన కలిగిన వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. మీరు సాధారణ జీవన శైలి అనుసరిస్తే ధన సమస్యలు పెద్ద సమస్యగా మారవు. కుటుంబంలో కూడా ఖర్చులను పంచుకోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవిని ఆరాధించడం, శుక్రవారాల్లో దీపారాధన చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గే సూచనలున్నాయి. విద్యార్థుల విషయానికి వస్తే ఈ 4 రోజులు శ్రమతో కూడుకున్నవిగా ఉంటాయి. కాన్సంట్రేషన్ తగ్గడం, మనసు చదువుపై నిలకడగా లేకపోవడం వంటివి జరగవచ్చు. అనుకోకుండా డిస్ట్రాక్షన్స్ రావడం వల్ల విద్యార్థులు తమ లక్ష్యానికి దూరమయ్యే అవకాశం ఉంది. కొంతమందికి పరీక్షల భయం, ఫలితాలపై ఆందోళన ఎక్కువ అవుతుంది. కానీ ఆందోళనతో కాకుండా శ్రద్ధతో చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చు. గురువుల సహాయం తీసుకోవడం, పెద్దల మార్గదర్శనం వినడం విద్యార్థులకు ఈ సమయంలో చాలా ఉపయోగపడుతుంది. చదువులో కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం. ప్రతిరోజూ కొంత సమయాన్ని కేటాయించి దానిని క్రమబద్ధంగా కొనసాగిస్తే కష్టాలు తగ్గుతాయి. ఈ సమయంలో తులారాశి విద్యార్థులు ప్రత్యేకంగా ధ్యానం లేదా గణపతి జపం చేయడం ద్వారా కాన్సంట్రేషన్ పెంచుకోవచ్చు. గణపతి బాపా అనుగ్రహంతో అడ్డంకులు తొలగి విద్యలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే తులారాశివారు కొంత గందరగోళాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఒకరి భావాలను మరొకరు సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల అపార్థాలు రావచ్చు. కొంతమందికి దూరం పెరిగే పరిస్థితి కూడా వస్తుంది. ఈ సమయంలో కోపం, అహంకారం వదిలేసి సహనంతో వ్యవహరించడం చాలా అవసరం. భాగస్వామిని నమ్మడం, చిన్న విషయాలను పెద్ద సమస్యలుగా మార్చుకోకపోవడం వల్ల సంబంధం బలపడుతుంది.
తులారాశివారు సహజంగానే ప్రేమను గౌరవించేవారు కాబట్టి ఈ సమయంలో ఆ ప్రేమను మాటలతో, కృతజ్ఞతలతో వ్యక్తం చేస్తే సంబంధం మరింత గాఢంగా మారుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉన్నా వాటిలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యుల ఒత్తిడి లేదా సమాజం నుంచి వచ్చే అడ్డంకులు కూడా ఉండవచ్చు. అయినప్పటికీ మీరు చూపించే సహనం, నిజాయితీ, అంకితభావం మీ ప్రేమను నిలబెడతాయి. మొత్తం మీద ఈ 4 రోజుల్లో తులారాశివారికి ధన సమస్యలు, విద్యలో ఒత్తిడి అనే ప్రధానంగా ఎదురయ్యే సవాళ్లు. కాని వీటిని సహనం, శ్రద్ధ, ఆత్మవిశ్వాసం, భక్తితో అధిగమించగలరు. ఈ పరీక్షలు తాత్కాలికం మాత్రమే. కాని మీరు చూపించే ధైర్యం, పట్టుదల మీ జీవితాన్ని మరింత బలంగా మార్చుకుంటుంది.
తులారాశివారికి ఈ 4 రోజులు శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అత్యంత ప్రాధాన్యత కలిగిన సమయంగా భావించవచ్చు. శుక్రుడు ఈ రాశికి అధిపతి కావడంతో భోగసౌఖ్యాలు, ఆనందం, కళలు, అందం వంటి విషయాల్లో తులారాశివారు సహజంగానే ఆకర్షణీయంగా ఉంటారు. కాని శుక్రుడు ఇచ్చే ఈ సుఖాలు నిలకడగా ఉండాలంటే ఆధ్యాత్మిక శక్తి, భగవద్భక్తి తప్పనిసరిగా ఉండాలి. అదే ఆధ్యాత్మిక బలం వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి నుంచి లభిస్తుంది. స్వామివారి అనుగ్రహం తులారాశివారికి జీవితంలో సమతుల్యతను, శాంతిని, ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనగా క్షేమకరుడు, భక్తులను రక్షించే దైవం. ఆ స్వామి ఆశీస్సులు లేకుండా తులారాశివారు ఏదైనా పెద్ద విజయాన్ని సాధించడం కష్టమే. కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఒత్తిడులు, చదువులో సవాళ్లు, ప్రేమలో అపార్థాలు ఇవన్నీ ఒక రాశి వ్యక్తి మనసుకు భారంగా అనిపించే సందర్భాల్లో వెంకటేశ్వరుని స్మరణే ఒక వెలుగు మార్గమవుతుంది. ఆయన నామస్మరణ మనస్సును ప్రశాంతం చేస్తుంది. ఆయన ఆలయంలోని వాతావరణం మన హృదయాన్ని శాంతింపజేస్తుంది. ఆయన కటాక్షం కలిగితే కలహాలు తగ్గిపోతాయి, ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది, వ్యాపారం లేదా ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది, ఆర్థిక సమస్యలు తొలగుతాయి. తులారాశివారు ఈ 4 రోజుల్లో ప్రత్యేకంగా శ్రీవారి ఆరాధన చేయడం వల్ల తమ సమస్యలకు ఒక మార్గం కనుగొంటారు. తిరుమల వెంకటేశ్వర స్వామి కేవలం కోరికలు నెరవేర్చే దేవుడు మాత్రమే కాదు, జీవన మార్గాన్ని సక్రమంగా నడిపించే దైవం. ఆయన రూపాన్ని ధ్యానిస్తే మనస్సులో గల ఆందోళనలు కరిగిపోతాయి. తులారాశివారు ఈ సమయంలో ఉదయాన్నే స్నానం చేసి శ్రీవారి చిత్రపటానికి లేదా విగ్రహానికి ముందు నెయ్యి దీపం వెలిగించి ఆయన నామాన్ని స్మరించాలి. భక్తి, అంకితభావంతో చేసే ప్రార్థన వారి హృదయంలోని దుఃఖాన్ని తొలగించి ఆనందాన్ని నింపుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందడానికి ఒక సరళమైన కానీ శక్తివంతమైన మంత్రం ఉంది. ఓం శ్రీనివాసాయ విజయప్రదాయ నమః.
ఈ మంత్రాన్ని ప్రతిరోజూ కనీసం 108 సార్లు జపించడం తులారాశి వారికి చాలా మేలును కలిగిస్తుంది. ఈ మంత్రంలో ఉన్న శక్తి భక్తుని మనస్సులోని నెగటివ్ ఆలోచనలు తొలగించి పాజిటివ్ శక్తిని నింపుతుంది. ప్రతి జపం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. దానివల్ల భవిష్యత్తుపై ఉన్న భయం తగ్గిపోతుంది, ధైర్యం పెరుగుతుంది. ఈ మంత్రం తులారాశి వారికి ప్రత్యేకంగా శ్రేయస్సు కలిగించేది. ఎందుకంటే శుక్రుడు అందించే భోగాలు, సౌఖ్యాలు కేవలం స్వామి ఆశీస్సులతోనే స్థిరంగా నిలుస్తాయి. ప్రత్యేకించి September 6 నుండి 9 వరకు ఉన్న రోజుల్లో ఈ మంత్రజపం మరింత ఫలప్రదంగా ఉంటుంది. శనివారం మరియు మంగళవారం స్వామి ఆలయంలో అర్చనలు చేయడం, ఆదివారం కుటుంబంతో కలిసి శ్రీవారి స్తోత్రాలు పఠించడం, సోమవారం ఉపవాసం పాటించి ఆయన పేరును స్మరించడం ద్వారా తులారాశివారికి ఉన్న కష్టాలు క్రమంగా తొలగిపోతాయి. తులారాశివారు సహజంగానే సమతుల్యతను కోరేవారు. కానీ జీవితంలో సమతుల్యత ఎప్పుడూ మన చేతిలో ఉండదు. కొన్నిసార్లు పరిస్థితులు దారుణంగా మారతాయి. ఆ పరిస్థితులను సమతుల్యం చేయగల శక్తి, ఆశీర్వాదం, దైవ కటాక్షం మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి నుంచే లభిస్తుంది. కాబట్టి ఈ 4 రోజుల్లో ఆయనకు మనస్సారా ప్రార్థించి, ఆయన నామాన్ని జపించి, ఆయనపై విశ్వాసముంచితే ప్రతి సమస్యకు పరిష్కారం కనబడుతుంది. ఆయన ఆశీస్సులు ఉంటే ఆర్థిక సౌఖ్యం, ఆరోగ్యక్షేమం, కుటుంబ శాంతి, విద్యలో విజయం, ప్రేమలో స్థిరత్వం అన్నీ తులారాశి వారికి లభిస్తాయి.